అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం అక్టోబర్ నెలలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా అన్న. సో అక్టోబర్ నెలలో తులారాశి వాళ్ళకి చాలా చక్కగా మెరుగైన ఫలితాలే ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి అందరికంటే గురువు అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి వక్రిస్తున్నందుకు వీళ్ళకి గురుబలం పెరుగుతుంది ఈ రాశి వాళ్ళకి. దానివల్ల ఏంటంటే తులారాశి వాళ్ళకి మెయిన్ అన్ని గ్రహాలు ఎక్కడున్నాయో తర్వాత చెప్పుకుందాం, కానీ ముందైతే వీళ్ళకి ఏం జరుగుతుందో శుభవార్తలు చెప్పుకుందాం. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకి శుభ శుభవార్తలు ఏంటంటే ఇల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళకి ఇల్లు కొనుక్కునే అవకాశం ఈ మాసంలో ఉంది.
గృహయోగం.
చక్కగా గృహయోగం, భూయోగం, ధనయోగం, స్వర్ణయోగం అని చెప్పి ఇన్ని యోగాలు రాశారు మనకి. అంటే ఈ మాసంలో వీళ్ళకి ఇన్ని యోగాలు వస్తాయని చెప్పేసి. సో వాహన యోగము, ఇంకా కావాల్సిన అన్ని సౌకర్యాలు కావాల్సినవన్నీ వస్తాయి. ఎందుకంటే తులారాశిలో శుక్రుడు కూడా ఉన్నాడు, ఆ రాశాధిపతి. తర్వాత గురువు అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి వక్రించి మళ్ళీ తులారాశిని సప్తమ దృష్టితో చూస్తున్నాడు. ఎప్పుడైతే సప్తమ దృష్టితో చూస్తున్నారో సంబంధ బాంధవ్యాలు ఏవైతే మనకి బయట వాళ్ళతో జరిగే వ్యవహారాలు కానీ, వ్యాపారాలు కానీ, ఉద్యోగాల్లో విశేషాలు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళకి అనుకూలంగా మారిపోతారు. ఇప్పుడు ఎందుకంటే పెద్దవాళ్ళు ఆటోమేటిక్గా మన ఇంట్లో పెద్ద మనిషి ఎదురుగా ఉన్నారనుకో అన్ని పెద్దవాళ్ళకి అనుకూలంగా మర్యాదగా గౌరవంగా నడు నడుచుకుంటాం కదా. అలాగే సప్తమ స్థానంతో దృష్టితో ఎప్పుడైతే గురువు చూస్తున్నారో వీళ్ళకి ఎదురే ప్రతి ఒక్క మనిషి చాలా గౌరవంగా వీళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి ఏ పనైనా చేయాలంటే అనుకూలంగా చేసే విధానంగా మారిపోతుంది. ఎప్పటి నుంచో ఇల్లు వెతుక్కుంటూ ఇల్లు దొరకట్లేదు, మంచి వాస్తు ప్రకారం ఇల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళకి చక్కగా వాస్తు ప్రకారంగా మంచి ఇల్లు దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే రాశిలో శుక్రుడు ఉన్నాడు, తర్వాత గురువు వక్రించి శుక్రుడు చూస్తున్నాడు వీళ్ళని, ఆటోమేటిక్గా ఈ ఈ గృహయోగం అనేది అయిపోతుంది. తర్వాత వాహనం కొనుక్కోవాలనుకున్న వాహన యోగం, భూయోగం అంటే స్థలాలు పొలాలు కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు. ఈ విధంగా అన్ని విధాల శుభవార్తలు ఉన్నాయి తులారాశి వాళ్ళకి. ఎలాగా అంటే ఉద్యోగస్తులకి ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వాళ్ళకు కూడా ఏవో ప్రమోషన్లనో ఏవో కార్యక్రమాలు వీళ్ళకి కూడా ఏదో ఉంటాయి కదా వీళ్ళకి గిఫ్ట్స్, అలాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైనా సరే శుభగ్రహాలు రెండు దృష్టి పడింది అంటే అన్ని శుభ పరిణామాలు జరుగుతాయి. ఏ విధంగా అంటే వివాహాలు కాని వాళ్ళకి వివాహాలు, సంతానాల కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతాన భాగ్యము, తర్వాత వ్యాపారం పెట్టుబడి మంచి పెట్టుకొని చేసుకుందాం అనుకునే వాళ్ళకి, లేకపోతే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి పార్ట్నర్ దొరకడం కానీ, వివాహ సంబంధాలు వెతుకునే వాళ్ళకి మంచి జీవిత భాగస్వామి దొరకడం కానీ, ఇలాంటి విషయాలు చాలా వీళ్ళకి మంచి మంచి ఫలితాలే ఉన్నాయి. అయితే తులారాశి వాళ్ళకి ఏంటంటే ఎంత మంచి జరిగినప్పటికి కూడా ఒక రాహు గ్రహం ఒక ఇబ్బంది ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత రవి అండ్ బుధుడు ప్రతికూలంగా పనిచేస్తున్నారు. దానివల్ల గవర్నమెంట్ సంబంధించిన కాంట్రాక్ట్స్, గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగస్తులకి కాస్త ఇబ్బంది ఉంది. మిగతా వాళ్ళందరికీ బాగుంది, గవర్నమెంట్ సంబంధించిన విషయాల వాళ్ళకి మాత్రం కాస్త ఇబ్బంది ఉంది. అధికారులతో ఒత్తిడి ఉంది, వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. కోర్టు నుంచి వచ్చే సమస్యలు, గొడవలు, కేసులు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా ఇబ్బందులు ఉన్నాయి.
సో కొంతకాలం ఎదురు చూడాల్సింది.
ఎదురు చూడాలి వాళ్ళకి. ఇంకా అంటే ఈ మాసంలో ఒకవేళ వాళ్ళకి వచ్చేది హీరింగ్ ఉందంటే వాళ్ళు ఈ మాసం కూడా వాయిదా వేయించుకోవడం మంచిది, మొత్తం ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈ మాసంలో వాళ్ళకి కాదు అని చేయించుకుంటే అది కొంచెం వ్యతిరేక ఫలితాలు వస్తాయి.
వాహన యోగాలు పూజలు చేసే వాళ్ళకి హాయిగా ప్రశాంతంగా ఉండే వాళ్ళకి బాగుంది. కొంచెం ఎప్పుడైతే వ్యాపారాలు కాస్త చీకటి వ్యాపారాలు చేసే వాళ్ళు ఉంటారు, నైట్ టైం బిజినెస్ జరుగుతాయి కదా, ఆ బిజినెస్ చేసే వాళ్ళకి కొంచెం బాగాలేదు, వాళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉంది. వాళ్ళు అటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం చాలా అవసరంగా ఉంది. మిగతా అందరికీ బాగుంది. విద్యార్థులకి ముఖ్యంగా విద్యార్థులు ఈ మాసం వీళ్ళకి ఏంటంటే కంఫర్ట్స్ ఏవైతే వస్తాయన్నో అలాగే పిల్లలకు ఉన్న వాహనాలు మొబైల్స్ కొనిచ్చామనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు చదువు పక్కకు వెళ్తుంది కదా, చదువు విషయం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రవి బుధులు ఇప్పుడు ఇద్దరు ప్రతికూలంగా ఉన్నారు ఈ రాశి వాళ్ళకి. ఎప్పుడైతే వీళ్ళు ప్రతికూలంగా ఉన్నారో ఖచ్చితంగా బుద్ధి మీద పక్కకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గవర్నమెంట్ సంబంధించిన పనులు ఎలాగైతే ఆగుతాయి అనుకున్నా అలాగే విద్యార్థులకి ఏంటి ఎక్కువగా విదేశీ ప్రయాణం కానీ, విదేశాల్లోకి వెళ్ళడం కానీ, అక్కడ వీళ్ళకి బ్యాంక్ నుంచి లోన్స్ రావడం కానీ, ఇవి కాస్త ఆటంకాలు ఉన్నాయి. మరీ ఎక్కువ అని కాదు, కొంచెం ఆటంకాలు ఉన్నాయి. దాన్ని కూడా వీళ్ళు కొంచెం పరిహారం చేసుకుంటూ వెళితే ఆ ఆటంకాలు తొలగించే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే తులారాశి వాళ్ళకి ఎక్కువగా ఏంటంటే ఏ విషయం తొందర నమ్మి వెళ్ళిపోతుంటారు. ఏ నమ్మి వెళ్ళినా సరే వీళ్ళకి ఎప్పుడైనా నమ్మకం అనేది మంచిది, నమ్మడం. కాకపోతే ఏంటంటే ఇక్కడ వీళ్ళకి చతుర్థ షష్టమ స్థానంలో రాహు, షష్టమ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే అది కాస్త మాయ చేసి అది మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ మాయా మోసానికి గురే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఒక విషయాన్ని చేసేటప్పుడు తొందరపడి చేయకుండా ఆలోచించి చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు వస్తాయి. లేకపోతే చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వివాహాల విషయంలో అనుకూలంగా ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ కూడా ఏంటంటే మోసపోయే అవకాశం ఉందని అన్నాం అనుకున్నాం కదా, ఈ మోసం అనేది ఎక్కడైనా జరగచ్చు. ఒక ఇంట్లో పెళ్ళిళ్ళ విషయంలో జరగచ్చు, ఒక ఇంట్లో వ్యాపార విషయంలో జరగచ్చు, ఒక ఇంట్లో ఉద్యోగ విషయంలో జరగచ్చు. ఇప్పుడు ఉద్యోగాల కోసం డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు తెచ్చుకుంటారు చాలా మంది. అలా తెచ్చుకునే వాళ్ళు ఈ మాసం చేసుకోకండి. చేయడం వల్ల మీకు వచ్చే అవకాశం లేదు, దానివల్ల ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని ఈ మాసం కాకుండా వచ్చే మాసం ఇస్తామనో దశ తర్వాత ఇస్తామనో ఏదో కొంచెం వాయిదా వేసుకోండి. వాయిదా వేసుకుంటే అది అనుకూలంగా మారుతుంది. అంటే ఇప్పించే వాళ్ళు చెడ్డ వాళ్ళని కాదు, మోసం చేస్తారని కాదు, జరిగే అవకాశం ఉంది కనుక అన్ని విధాల అన్ని కోణాలు మనం ఆలోచించుకోవడం అనేది ఉత్తమమైన ఫలితం కదా. అది ఈ తులారాశి వాళ్ళు ఈ మాసంలో చేసుకోవాల్సిన విషయాలు అన్న. తర్వాత వీళ్ళు ఏమేమి పరిహారాలు చేసుకోవాలంటే వీరికి నైన్త్ హౌస్ కుజుడున్నాడు. నైన్త్ హౌస్ కుజుడు కాస్త దశమ స్థానానికి వెళ్తున్నాడు. ఎప్పుడైతే దశమ స్థానానికి వెళ్తారో అధికారులతో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అంటే ఉద్యోగాల్లో గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగాలు చేసే వాళ్ళకి సెప్టెంబర్ అక్టోబర్ ఇరవై తర్వాత ఎప్పుడైతే కుజుడు కర్కాటకంలో మారుతాడో అప్పటి నుంచి వీళ్ళకి ఏంటంటే కొంచెం అధికారుల వల్ల కాస్త ఇబ్బంది కలిగించే ఎక్కువ ఒత్తిడి ఇవ్వడం కానీ ఎక్కువ స్ట్రెస్ వర్క్స్ చేయడం కానీ ఉంటుంటాయి. సో ప్రైవేట్ కంపెనీలో పనిచేసిన వాళ్ళు కూడా ఎక్కువ ప్రాజెక్ట్స్ ఇవ్వడం కానీ ఇవన్నీ చేయాలి అని చెప్పడం కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటాయి. సో అందుకని ఏంటంటే కాస్త వీళ్ళు ఓర్పు సహనం. ఎప్పుడైతే దశమ స్థానంలో కుజుడు మారితే ఎంత సాఫ్ట్ క్యారెక్టర్ కూడా ఎంత సాఫ్ట్ వాళ్ళైనా సరే జాతకంలో ఒకసారి గ్రహస్థితి మారితే మాట స్పీడ్గా వస్తుంది.
మాట తొందరగా ఒక మాట అనేస్తాం. ఒకసారి మాట అంటే అది ఇంకా స్టాండర్డ్గా వాళ్ళు గుర్తుపెట్టుకొని, నువ్వు ఆ రోజు ఈ మాట అన్నావు, నువ్వు ఎంత మంచివాడైనా సరే నువ్వు ఆ రోజు నోరు జారావు కనుక నేను తీసుకోలేకపోతున్నా అనే భావం ఎక్కువ ఉంటుందండి. రిలేషన్షిప్ వైజ్గా కొంచెం కట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే దశమ స్థానంలో కుజుడు, నైన్త్ హౌస్లో కుజుడు. నైన్త్ హౌస్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో వాళ్ళతో పెద్దవాళ్ళతో మాకు తెలుసులేండి అని అంటే బాధపడతారు. పెద్దవాళ్ళు ఏంటి ఏదో మంచిగా చెప్తారు, ఏ విషయమైనా ఏం చేసినా మంచిగా చెప్తారు. చెప్తున్నప్పుడు ఏమంటే జనరల్గా ఏమనిపిస్తుంది, అబ్బా రోజు చెప్పే విషయమే కదా మళ్ళీ ఏం చెప్పి వినేది అని చెప్పి ఆ తెలుసులేండి అంటే కూడా అది కొంచెం బాధ అనిపిస్తుంది. ఆ తెలుసులేని చెప్పి వెళ్ళిపోతే అదొక పక్కన ఒక బాధ. కొంతమంది ఏంటంటే ఎన్నిసార్లు చెప్తారు నా వయసు ఎంత అని రివర్స్లో మాట్లాడామనుకో, వాళ్ళని ఎదిరించామనుకోండి ఇంకా బాధపడతారు. అలాంటి సిచ్యువేషన్ జరిగే కనుక పెద్దవాళ్ళు ఎవరైనా ఏదైనా చెప్తూ ఉంటే ఆ ఓకే అని చెప్పి వెళ్ళిపోతూ ఉండడం ఉత్తమమైన ఫలితం, వాళ్ళకి ఏదో చెప్పకుండా. తర్వాత దశమ స్థానంలో ఎప్పుడైతే కుజుడు మారుతారో ఉద్యోగుల విషయంలో తోటి ఉద్యోగులతో కానీ తర్వాత మా అధికారులతో కానీ వాదించకుండా సరేనండి చేస్తాంలేండి అని చెప్పేసి, అది మీకు కోపం వచ్చినా సరే అది మీకు నచ్చకపోయినా సరే ఆ సరే అని చెప్పి వచ్చేస్తే ఉత్తమమైన ఫలితం. లేకపోతే కాస్త ఇబ్బంది, అధికారులు కోపం వస్తే ఏమవుతుంది, ఉద్యోగం తీసేయడమో లేకపోతే దాన్ని తీసుకెళ్లి వేరే చోట వేయించడమో, ప్రమోషన్ ప్రమోషన్ చెప్పి వేరే ఎక్కడ పంపించడమో జరుగుతుంది. లేకపోతే ప్రమోషన్ లేకుండా ఆపడము, అంతే కదా. ప్రమోషన్ రాకుండా ఆపేయచ్చు, వీళ్ళకి ఇంత పొగరు ఉంది కదా నేను ప్రమోషన్ ఇవ్వకూడదు అని చెప్పి చేయవచ్చు, బెస్ట్ ఎంప్లాయీ అవార్డు ఇవ్వకపోవచ్చు, ఇలాంటివన్నీ జరుగుతాయి. కానీ ఈ మాసంలో అది సాఫ్ట్గా ఉండడం వల్ల ఆ బెస్ట్ ఎంప్లాయీ అవార్డు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే తులారాశిలో శుక్రుడు ప్లస్ గురువు వక్రించి సప్తమ దృష్టి చూస్తున్నాడు, అంటే అలాంటి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశము, ఆ తర్వాత వాహన యోగం గృహయోగం ఉందని చెప్పుకున్నాం కదా, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడైతే మంచి జరుగుతుందో చెడు కూడా పక్కనే లైన్గా ట్రావెల్ చేస్తుంది. ఆ ట్రావెల్ చేసే విధానాన్ని ఆపుకోవాలంటే కాస్త వీళ్ళు పరిహారం చేసుకోవాలి.